హలో అండి, welcome to Neelaveni handlooms. Neelaveni handlooms Mangalagiri అండి. సో ఈరోజు స్క్రీన్ ప్రింట్ సారీస్ అయితే ఇప్పుడే వచ్చాయండి. అండ్ ప్రింట్ కాడ నుంచి మనం సొంతంగా మగ్గాల మీద నేర్పించి అండ్ ప్రింట్లు అయితే వేపిస్తామన్నమాట. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే ముందుగా నేను అన్నీ కూడా నేను దగ్గరుండి వేయించుకున్నాను. ఈ ప్రింట్స్ అన్నీ కూడా, మోడల్స్ అన్నీ కొంచెం లేటెస్ట్ మోడలే ఎంచుకొని వేయించాను అనమాట. కానీ చాలా బాగున్నాయండి మన కలర్స్, అలాగే కొత్త మోడల్స్ వేయించామన్నమాట. మనం చూసే కంటే మనం వేర్ చేస్తేనే అది శారీ లుక్ అనేది ఉంటుంది. మనం చూస్తూ ఏముందిలే అనుకుంటాము, మనం కట్టిన తర్వాత చీర అందం అనేది మారిపోతుంది, అంత బాగుంటుంది. సో అలా చాలామంది బాగోదు అనుకున్న వాళ్ళు తీసుకొని వేర్ చేశాక వాళ్ళ లుక్కే మారిపోయింది అనమాట, అంత బాగుంది శారీ అనేది. సో కలెక్షన్ అన్నీ కూడా రేపటి వీడియోలో మీకు వివరంగా ఫుల్ వీడియో అయితే ఒకటి చేస్తానండి. అండ్ శారీ ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది, అండ్ ప్రింట్ క్వాలిటీ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీరు రేపటి వీడియోలో చూసుకోండి. అండ్ చూసి ఆ రేపటి వీడియోలో మీరు బుక్ చేసుకోండి. ఎక్కడికైనా కూడా ఫ్రీ కొరియర్ అయితే ఉంటుందన్నమాట. ఆ క్వాలిటీ కూడా నెంబర్ 1గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మన అన్నీ కూడా హ్యాండ్లూమ్ మెటీరియల్ మీదే అండ్ ప్రింట్లు అనేది వేపిస్తామన్నమాట. మీకు తక్కువకు వస్తాయి, కానీ అవి హ్యాండ్లూమ్ అయితే కావండి, పవర్ లూమ్సే వస్తాయి. సో కానీ అవి పవర్ లూమ్ శారీస్ని హ్యాండ్లూమ్గా కూడా అమ్మేవాళ్ళు చాలామందే ఉన్నారు. సో మనం అలా కాదండి, హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ అని చెప్పుకుంటాము, అండ్ పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ శారీ అనే చెప్పుకుంటాం అనమాట. సో మన దగ్గర ఇప్పటి వరకు కూడా అన్ని హ్యాండ్లూమే నడుస్తుంది కాబట్టి అండ్ హ్యాండ్లూమ్ అని చెప్తాము, ఎందుకంటే మేమే నేస్తామండి మొగ్గాలు. సో మా సొంత మొగ్గాల మీద మేము నేసి అండ్ అలా ప్రింట్లు అయితే వేపిస్తామన్నమాట. సో ఇవి మీకు స్క్రీన్ ప్రింట్ అనేది మీకు బడ్జెట్లో అయితే ఉంటాయండి, ఎక్కువ ఎక్కువ రేట్లు అయితే ఉండవు అన్నమాట. మీకు బడ్జెట్లో ఉంటాయి, ఎవరైనా కూడా తీసుకునే రేంజ్లోనే ఉంటాయి అన్నమాట. అండ్ డిజిటల్ ప్రింట్ అంటారా 3500, 4500 అలా ఉంటాయి అన్నమాట. సో అందరూ ఆ కాస్ట్ అనేది కొనలేరు. సో అందుకనే మనం స్క్రీన్ ప్రింట్ కూడా మంచి ప్రింట్లు అయితే వేయించి అందరికీ అందజేయాలనేది నాకు చిన్న కోరిక అనమాట. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. రేపటి వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కనుక మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది నేను వీడియో పెట్టంగానే. సో బాయ్ అండి.